హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ వచ్చేసి వంకాయ ఫ్రై. మా అత్తమ్మ స్టైల్లో ఈ వంకాయ కర్రీ ఎలా చేసిందో చూపిస్తుంది. హాఫ్ కేజీ వంకాయలు తీసుకుందామండి. వాటికి సరిపడా 2 స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చీలను, 3 ఆనియన్లను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపును వేసి దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేయాలి. తర్వాత వీటిని మంచిగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకసారి కలిపి కరివేపాకు వేసి మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికింది. ఒకసారి ఈ కర్రీ అంతా బాగా కలుపుకొని ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడికింది. తర్వాత దీంట్లోకి కచ్చపచ్చ దంచుకున్న పల్లీలను యాడ్ చేసుకొని ధనియాల పౌడర్ను యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కసూరి మేతిను, కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. నోరూరించే వంకాయ ఫ్రై రెడీ. మా కోసం మా ఛానల్ను like and share and subscribe చేయండి.